Hi I love you, welcome to our collections Vaaraahi Collections. Today ఈ వీడియోలో మీకు చూపించాలి అనుకుంటున్న ఐటమ్ వచ్చేపాటికి హాఫ్ శారీస్ అని ఓపెన్ చేసి మీకు హాఫ్ శారీస్ సెట్స్ చూపించడం జరుగుతుంది. మీకు నచ్చిన ఐటెంని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూడటం అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఇక వీడియోలోకి వెళ్దాము. ఫస్ట్ ఎల్లోకి green colour, light green colour combination ఉన్నది, బ్లూ కలర్ కాంబినేషన్ ఉన్నది హాఫ్ saree చూపించడం జరుగుతుంది. మీకు హాఫ్ saree మొత్తం ఎలా వస్తుంది, కంప్లీట్ ఫుల్. ఇది సెమీ స్టిచ్డ్, మీకు అన్నీ తెలిసిందే కానీ నేను మళ్ళీ చెప్తున్నాను, సెమీ స్టిచ్డ్. ఇది మీకు బయట ప్రైస్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది, బట్ మేము ఇస్తున్న price only 1000 rupees plus shipping charge. అలాగే మీకు ఏదైనా ఐటెం నచ్చి 2 ఐటమ్స్ బుక్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఛార్జ్ అనేది ఉంటుంది. హాఫ్ saree మొత్తం ఇలా వస్తుంది చూడండి. ఇది లంగా ఇలా వచ్చింది, బ్లౌజ్ వచ్చేపాటికి సేమ్ బార్డర్ ఉన్న ప్యాటర్న్ మొత్తం బాడీ అంతా రావటం వచ్చింది. నెక్స్ట్ ఈ ఎల్లో వచ్చేపాటికి చిన్న బార్డర్ కింద ఇచ్చి నీట్గా ఇవ్వటం జరిగింది. దీని ఈ శారీకి దీనికి హాఫ్ saree వచ్చేపాటికి ఇలా ఇవ్వటం జరిగింది. మొత్తం అంతా కూడా నెట్టెడ్, అంటే నిలబడే నెట్ కాదు, మీకు గుచ్చుకుంటాం అలాంటివి ఉండదు. సాఫ్ట్ నెట్కి మంచి వర్క్ రావటం జరిగింది గోల్డ్ కలర్తో విత్ స్టోన్స్, చాలా బాగుంది. 2.5 మీటర్ ఉంటుంది హాఫ్ saree వచ్చేపాటికి. ఇది ఎంత కొంచెం XXXL 4XL వరకు మీకు సరిపోతుంది. బాగా లెంత్ బాగా పెద్దది వచ్చింది నడుము. సో ఎటువంటి డౌట్ లేకుండా మీకు బాగా లెంత్ ఉన్నది కాబట్టి బుక్ చేసుకోవచ్చు, కొంచెం పర్సనాలిటీ ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా. దీని ప్రైస్ వచ్చేపాటికి మళ్ళీ రిమైండ్ చేస్తున్నాను, మామూలుగా అయితే 1200, కాకపోతే ఇవాళ వీడియోలో మీ అందరికీ 1000 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ అనేది ఉన్నది. ఓకే, నెక్స్ట్ కలర్ వచ్చేపాటికి మంచి మెరూన్ కలర్ కాంబినేషన్కి డార్క్ మెరూన్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ రావటం జరిగింది. ఒకసారి అలా కిందకి లాగమా. ఇది వచ్చేపాటికి మంచి మెరూన్ చూడండి, మంచి మెరూన్కి ఇది లాస్ట్ హాఫ్ saree మీద ఇంకా ఎక్కువ లూజ్ ఉన్నది. గల్లీ కూడా బాగా ఎక్కువ వచ్చింది. ఇది చూడండి, గల్లీ అయితే చాలా ఎక్కువ వచ్చింది మొత్తం. ఇది సెమీ స్టిచ్డ్. ఈ హాఫ్ శారీస్ అన్నీ కూడా సెమీ స్టిచ్డ్, ఫుల్ స్టిచ్డ్ కాదు. అలాగే దీని బ్లౌజ్ వచ్చేపాటికి ఇలా ఇవ్వటం జరిగింది. చాలా రిచ్ లుక్ ఉన్నది. ఎల్బో హ్యాండ్స్కి ఫుల్ హ్యాండ్స్ వరకు సరిపోతుంది, అంత బార్డర్ అనేది ఇవ్వటం జరిగింది. దీనికి హాఫ్ saree వచ్చేపాటికి పట్టు ఇచ్చారు. ప్లెయిన్కి సేమ్ దీనికి వర్క్ ఎలా వచ్చిందో అలాగే మీకు హాఫ్ saree కూడా రావటం జరిగింది. చూడండి, బార్డర్ కూడా ఇలా హెవీగా ఇవ్వటం జరిగింది. ఎండింగ్స్ వచ్చేపాటికి తాసిల్స్ ఇవ్వటం జరిగింది. లుక్ అయితే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ ఏంటి అన్నీ కూడా మీకు చాలా బాగున్నది. దీని ప్రైస్ వచ్చేపాటికి 1000 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఛార్జ్. మీకు నచ్చిన కలర్స్ని ఆల్రెడీ మీకు ఎప్పుడూ చెప్పేమాటే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి, స్క్రీన్ మీద కనబడుతున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే డెలివరీ టైం వచ్చేపాటికి మీకు పార్సిల్ మీ చేతికి రావటానికి నియర్లీ 1 వీక్ నుంచి 10 డేస్ పడుతుంది. ఈ లోపల కంగారు పెట్టకూడదు ఎవరు కూడా. అండ్ ట్రాకింగ్ అనేది మీకు వెంటనే ఇవ్వటం జరుగుతుంది. మీరు బుక్ చేసిన డే ఈవినింగ్ కానీ లేదంటే ఆఫ్టర్ డే కానీ మీకు ట్రాకింగ్ ఇవ్వటం జరుగుతుంది. ఇది వచ్చేపాటికి అనదర్ కలెక్షన్, మంచి గ్రీన్కి మెరూన్ కలర్ కాంబినేషన్ వచ్చింది విత్ కాపర్ ప్రింట్. ఈ హాఫ్ శారీకి కూడా కాపర్ ప్రింట్ వచ్చింది అండ్ దీనికి కూడా కాపర్ ప్రింట్ వచ్చింది. కాపర్ ప్రింట్ వచ్చేపాటికి బాగా ఎలివేట్ అవుతుంది ప్రతి ఐటెం కూడా. సేమ్ దానికి వచ్చినట్టే దీనికి కూడా పట్టు ఓణి రావటం జరిగింది. దీనికి కూడా బోర్డర్ ఎలా ఇందాక లాస్ట్ మీరు చూసిన హాఫ్ saree లాగానే ఇది కూడా ఉన్నది. దీనికి తాసిల్స్ అనేది ఇంకా హెవీగా ఇచ్చాడు, దాని మీద ఎక్కువ ఇచ్చారు చూడండి. 2 హాఫ్ శారీస్ బుక్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఛార్జ్ అనేది ఇవ్వటం జరుగుతుంది. దీని బ్లౌజ్ వచ్చేపాటికి సేమ్ హాఫ్ saree ఈ మీకు ఎక్స్క్యూజ్ మీ, మీకు లంగా ఎలా వచ్చిందో అలాగే బ్లౌజ్ కూడా వచ్చింది. సేమ్ ప్యాటర్న్ లుక్ అయితే చాలా బాగా వస్తుంది చూడండి. ఎల్బో పెట్టించుకుని మనం స్టిచ్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. లెంత్ అయితే గల్లీ అనేది చాలా ఎక్కువ ఇవ్వటం జరిగింది. ఎంత పర్సనాలిటీ ఉన్నా సరిపోతుంది. సన్నగా ఉన్న వాళ్ళు స్టిచ్ చేయించుకోవచ్చు, లావుగా ఉన్న వాళ్ళు స్టిచ్ చేయించుకోవచ్చు. ఈ రెండు మీకు డార్క్ అయితే చూపించాను మూడు. ఇప్పుడు చూపించేది కంప్లీట్ ఆపోజిట్. మంచి క్రీమ్ కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చింది. బ్లూ కలర్, not purple, బ్లూకి పర్పుల్ కాంబినేషన్. ఇది కూడా ఫుల్ లెంత్ వచ్చింది. అండ్ దీనికి షేడ్స్ కనబడుతున్నాయి, మీరు సరిగ్గా అబ్జర్వ్ చేస్తే కనుక. I mean కలనేత టైప్ వచ్చింది. ఇది అంతా కూడా మీకు 2 షేడ్స్ మిక్స్డ్గా కనబడుతున్నాయి, 2-3 షేడ్స్. అండ్ చాలా నీట్గా ఉన్నది. అండ్ ఓణి వచ్చేపాటికి మెటీరియల్ చాలా బాగుందండి. ఇందాక పట్టు అయితే ఇది కంప్లీట్ జార్జెటీ ఇచ్చారు, silk with georgette. Half saree చూడండి, మొత్తం వర్క్ అంతా ఉన్నది. మొత్తం చిన్న చిన్న బుటీస్ ఇవ్వటం జరిగింది. బార్డర్స్ ఏమో మంచి వర్క్ ఇచ్చారు with chip and embroidery. And length వచ్చేపాటికి, ఫినిషింగ్ వచ్చేపాటికి ఎండింగ్ అది అంచులు వచ్చేపాటికి చిన్న లేస్, సేమ్ ఏ కలర్ అయితే వర్క్ వచ్చిందో అదే కలర్తో లేస్ ఇవ్వటం జరిగింది. చాలా అంటే చాలా నీట్గా ఉన్నది అండ్ బాగున్నది, బాగా క్లాసీ లుక్ వచ్చింది చూడండి. ఓన్లీ ఏదైనా సరే 2 to 2.5 meters ఉంటుంది. అలాగే దీని బ్లౌజ్ వచ్చేపాటికి మనకి బార్డర్ ఏదైతే వచ్చిందో ఆ బార్డర్ కలర్ బ్లౌజ్ ఇవ్వటం జరిగింది. లుక్ అయితే చాలా నీట్గా ఉంటుంది చూడండి ఇలాగా. ఇట్లా ప్రైస్ వచ్చేపాటికి 1000 rupees plus shipping charge. And ఇది వేరే ప్యాటర్న్ది. వీటిలన్నిటికీ గల్లీ అనేది చాలా ఎక్కువ ఇవ్వటం జరిగింది చూడండి. ఈవెన్ ఈ పెళ్లి కూతుర్లు వాళ్ళు వేసుకుంటానికి కూడా చిన్న చిన్న వాటికి ఫంక్షన్స్కి బాగా సెట్ అవుతుంది చూడండి. మంచి హాఫ్ పట్టుకి బ్లౌజ్ ఇవ్వటం జరిగింది. చిన్న బూటీస్ ఇచ్చి దీనికి సీక్వెల్గా ఎలా అయితే వచ్చిందో అదే టైప్ బూటీ ఇవ్వటం జరిగింది. దీనికి హాఫ్ సారీ ఇలా ప్యూర్ జార్జెటీకి మంచి జార్జెటీకి ఎంబ్రాయిడరీ ప్లస్ బార్డర్ ఇవ్వటం జరిగింది. చాలా బాగున్నది, చాలా నీట్గా ఉన్నది. వీటి ప్రైస్ వచ్చేపాటికి 1000 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఛార్జ్. బుటీ చూడండి.
ఏ ఏజ్ టీనేజర్స్కి బాగుంటుంది, పెద్దవాళ్ళకి బాగుంటుంది. మీరు ఎలా యూజ్ చేసుకోవాలనుకుంటే అలా యూజ్ చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ అని ఇప్పుడు అందరూ హాఫ్ సారీస్ ఫ్యాషన్ కాబట్టి ఇలా చెప్పాను, don't take to wrong way. ఇది pink and blue colour combination రావటం జరిగింది. దీనికి బ్లౌజ్ వచ్చేపాటికి హాఫ్ పట్టు ఇవ్వటం జరిగింది. గలీ చూడండి లెంత్ ఇది ఎలా వచ్చింది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేపాటికి హాఫ్ పట్టుతో బ్లూ కలర్ కాంబినేషన్కి గోల్డ్ కలర్ చిన్న చిన్న బుట్టీస్ ఇవ్వటం జరిగింది. ఇది హాఫ్ సారీ. క్లాత్ అయితే అన్నీ కూడా మీకు చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇది బ్లౌజ్. వీటి ప్రైస్ వచ్చేపాటికి ఆల్రెడీ చెప్పాను, 1000 rupees plus shipping charge. Before ఒకసారి వీడియో చేసినప్పుడు హాఫ్ సారీస్ చూపించాను, అవి అన్నీ అయిపోయినాయండి. ఇది ఫ్రెష్వి, వాటి ప్రైస్ వీటి ప్రైస్ చేంజ్ ఉంటుంది. కొంచెం క్వాలిటీ అన్నీ కూడా హెవీ క్వాలిటీ వచ్చింది, దాని గురించి మీకు బ్లౌజ్ వచ్చేపాటికి పట్టు బ్లౌజ్ ఇవ్వటం జరిగింది. దానికి చిన్న బుటీస్. అలాగే హాఫ్ సారీ అసలు ఎక్సలెంట్ అండి, మంచి క్వాలిటీ ఇచ్చారు, మంచి క్వాలిటీతో ఉన్నది. అండ్ సిల్వర్ వర్క్ అనేది ఇవ్వటం జరిగింది. చూడండి చాలా నీట్గా ఉన్నది. ఇవి అన్నీ కూడా మీకు 1000 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఛార్జ్కి రావటం జరుగుతుంది. మీకు ఏ ఐటెం నచ్చితే ఆ ఐటెం స్క్రీన్ షాట్ అనేది దీని గురించి బాగా హైలైట్గా ఉన్నది, ఒకసారి సరిగ్గా చూడండి. వీటి ప్రైస్ వచ్చేపాటికి కింద కూడా మీకు టార్సెల్స్ ఎక్కువ వచ్చినాయి, చాలా నీట్గా ఉన్నది. అండ్ అనదర్ కలెక్షన్ వచ్చేపాటికి red and blue colour combination. ఇందాక చూపించింది పింక్ అండ్ బ్లూ, ఇది రెడ్ అండ్ బ్లూ. బ్లౌజ్ ఎలా వచ్చింది, బ్లౌజ్ ఓనీ.
అండ్ మంచి gold colour combination, gold copper gold mixing colour అండి. నాన్ గోల్డ్ అని కూడా చెప్పలేం, అలానే కాపర్ కాదు. చూడండి, మంచి కలర్ కాంబినేషన్తో వచ్చింది. వీటి ప్రైస్ అన్నీ కూడా 1000 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ అనేది ఇవ్వటం జరిగింది. మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనబడుతున్న మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. చున్నీ అది, I mean ఓణి, బ్లౌజ్. మీకు ఎక్కడా కూడా నెట్ ఐటమ్ అనేది ఇప్పటి వరకు రాలేదు. ఓణి ఫస్ట్ ఒక ఓణి వచ్చింది, అది కూడా సాఫ్ట్ నెట్. మిగిలిన అన్ని జార్జెట్ కానీ సిల్క్ కానీ రావటం జరిగింది. ఇది వచ్చేపాటికి నెట్ వచ్చింది. ఇందాక చూపించిన దాని మీద ఇంకా సాఫ్ట్ నెట్ అనమాట. ఇది చాలా బాగున్నది. వర్క్ అంతా కూడా కట్లెట్ పంచదార వర్క్ అంటారు చూడండి, ఆ టైప్ వర్క్ వచ్చింది మొత్తం అన్ని. వీటి అన్నిటి ప్రైస్ కూడా 1000 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఛార్జ్. మంచి మంచి ఫంక్షన్స్ అంటే ఇప్పుడు మే మార్చి కదా, అన్ని ముహూర్తాలు ఎక్కువ ఉన్నాయి. మంచిగా యూజ్ చేసుకోవచ్చు. రెగ్యులర్ వైజ్ కాకుండా కొంచెం డిఫరెంట్ లుక్ ట్రై చేద్దాం అనుకున్న వాళ్ళు ట్రై చేస్తే బాగుంటుంది. చూడండి, అంతా కూడా చాలా బాగా వచ్చింది. మంచి పికాక్స్ డిజైన్ అండ్ కింద కూడా అలాగే వచ్చింది. And blouse and chunni. Blouse మీకు ఈ కాంబినేషన్తో బ్లౌజ్ ఇవ్వటం జరిగింది. ఇక్కడ మీకు ఎలా అయితే వచ్చిందో అదే కలర్ బ్లౌజ్ అండ్ డిజైన్ కూడా అదే వచ్చింది విత్ పికాక్స్. దీనికి హాఫ్ సారీ వచ్చేపాటికి మంచి కట్లెట్ వర్క్తో ప్యూర్ జార్జెటీతో మీకు ఇవ్వటం జరిగింది. చాలా అంటే చాలా కంఫర్ట్గా ఉంటుంది. మీకు తెలిసిందే ఫ్యాబ్రిక్ పర్టికులర్స్ అయినా నేను మెన్షన్ చేస్తున్నాను. చాలా కంఫర్ట్గా ఉంటుంది. హాఫ్ సారీ చాలా అంటే చాలా బాగున్నది. చూడండి, ఈ కలర్ కాంబినేషన్తో మీకు హాఫ్ సారీ ఇవ్వటం జరిగింది. ఈ లెంత్ కూడా మీకు ఎక్కువగానే ఉంటుంది అన్నిటికీ కూడా. ఎక్కువ చూపిస్తున్నాను కాబట్టి ప్రైస్ అంతా ఒకటే కాబట్టి ఎటువంటి కన్ఫ్యూజ్ లేకుండా మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ తీసి మాకు పంపించండి చాలు. ప్రైస్ అనేది కామన్ కాబట్టి కన్ఫ్యూజ్ అవ్వక్కర్లేదు. ఇది సింపుల్గా వచ్చింది, ఎటువంటి హడావిడి లేకుండా. హాఫ్ సారీ వచ్చేపటికి 2 కలర్స్ ఉంటుందేమో ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఓపెన్ చేసి చూస్తాను. లేదు, సింగిల్ కలర్.
బ్లౌజ్ ఇలాగా సేమ్ మీకు అదే కలర్ రావటం జరిగింది. నెక్స్ట్ హాఫ్ saree ఇది కంప్లీట్ ప్యూర్ చిఫాన్ ఇచ్చారు. ఇప్పటి వరకు జార్జెటీ వచ్చింది, నెట్ వచ్చింది, హాఫ్ పట్టు కూడా వచ్చింది. హాఫ్ శారీస్ వచ్చేపాటికి ఇది వచ్చి చిఫాన్, ప్యూర్ చిఫాన్కి బార్డర్స్ అంతా కూడా ఈ లేస్ అటాచ్ చేసి మిగిలిందంతా చిన్న చిన్న చిప్ వర్క్ ఇవ్వటం జరిగింది. చిప్స్ స్టిచ్ చేశారు, not stitch. చాలా నీట్గా వచ్చింది. వీటిలన్నిటి ప్రైస్ కూడా 1000 రూపీస్. మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి మా స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే వేరే వీడియోలో మీకు క్లియరెన్స్ సేల్ శారీస్ అయితే పెడతాము. మీకు నచ్చిన శారీస్ ఏవైనా సరే 350 రూపీస్ ఉన్నవి, 200, 250 ఉన్నవి, ఇలా అంటే ఆఫర్ ప్రైస్లో అలా వస్తున్నాయి. బిఫోర్ ఇంకా ఎక్కువ రేట్ ఉండేవి. అది కూడా వీడియో చేసి చూపిస్తాము. దాంట్లో ఏంటంటే లిమిటెడ్ స్టాక్ ఉన్నది కాబట్టి ముందుగా బుక్ చేసుకోండి చూసిన తర్వాత. దాంతో మీకు మంచి కలెక్షన్ అనేది మిస్ అవ్వరు విత్ లోయెస్ట్ ప్రైస్తో. అండ్ మంచి బ్లూకి లక్స్ గ్రీన్ అంటారు కదా, ఆ కాంబినేషన్ విత్ గోల్డ్తో వచ్చింది ఇదంతా కూడా. ఇది నెట్టెడ్ చున్నీ అండ్ బ్లౌజ్. ఇది బ్లౌజ్ మొత్తం హాఫ్ పట్టు వచ్చింది, 1 మీటర్ ఉంటుంది బ్లౌజ్ పీస్ అనేది వీటిల్లో. అలాగే దీనికి సిల్వర్ కలర్ కాంబినేషన్తో దీనికి ఇక్కడ ఎలా అయితే వచ్చిందో ఆ వర్క్ సేమ్ ఆ కాంబినేషన్తోనే ఇక్కడ బ్లౌజ్ కూడా వర్క్ ఇవ్వడం జరిగింది. మంచి పికాక్స్తో గోల్డ్ కలర్ వర్క్ రావడం జరిగింది. ఇది మొత్తం కూడా హాఫ్ saree. వేరే కలెక్షన్ వచ్చేపాటికి కలర్ వచ్చేపాటికి మంచి మీకు ఇందాక చూపించిన కలరే, కాకపోతే చిన్న చిన్న వేరియేషన్స్ ఉన్నాయి. అది ఆ కలర్ బాగా అంటే డార్క్ మెరూన్ వచ్చింది, రెడ్డిష్ మెరూన్ వచ్చింది. ఇది కంప్లీట్ కొంచెం బ్లాకిష్ మెరూన్ వచ్చింది. కాంబినేషన్ వచ్చేపాటికి గ్రీన్ వచ్చింది. కాపర్ కలర్ కాంబినేషన్ మొత్తం ఇవ్వటం జరిగింది. అలాగే ఇందాక పెద్ద బార్డర్ వచ్చింది, ఇది కొంచెం లెంత్, బార్డర్ లెంత్ వచ్చేపాటికి కొంచెం తక్కువగా ఉన్నది. దీని బ్లౌజ్ వచ్చేపాటికి సేమ్ అది కాంబినేషన్ ఇది ఎలా ఉన్నదో మీకు హాఫ్ సారీ పొట్లంగా I mean లంగా అంతా ఎలా ఉన్నదో అదే కాంబినేషన్తో ఇది ఇవ్వటం జరిగింది. ఓణి కూడా చాలా నీట్గా ఉన్నది చూడండి. మీకు అక్కడ ఏది అయితే వర్క్ ఉన్నదో అదే వర్క్తో సేమ్ ఇవ్వటం జరిగింది. ఒకసారి సరిగ్గా చూడండి. అండ్ చాలా బాగా వచ్చింది. వీటి ప్రైస్ అన్నీ కూడా 1000 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఛార్జ్. చిన్న చిన్న బుటీస్, ఇక్కడ చిన్న బుటీస్ ఏవైతే వచ్చినాయో సేమ్ అదే బుటీ వచ్చింది. ఇక్కడ మెరూన్ కాంబినేషన్ అయితే ఇక్కడ గ్రీన్ కలర్ కాంబినేషన్ రావటం జరిగింది. కంప్లీట్ దానికి ఎలాగ కంప్లీట్ ఆపోజిట్ అనమాట. చాలా నీట్గా ఉన్నది.
అండ్ ఇది వచ్చేపాటికి ఆల్ టైమ్ ఫేవరెట్ కలర్స్ కొన్ని ఉంటాయని బిఫోర్ వీడియోస్లో కూడా చెప్పాను. One of the colour pink. వీటికైతే థ్రెడ్స్ కూడా వచ్చినాయండి, బాగున్నది. I mean గల్లీ మనం వేసుకుంటానికి. ఇది కంప్లీట్ ఇప్పుడు మీకు చూపించిన దానికి కాకుండా వేరేగా వచ్చింది చూడండి. లెహంగా లాగా వచ్చింది. లాగా ఏంటి లెహంగా, మనం ఏ సైజు ఉన్నా సరే తీసుకోవచ్చు. మెజర్మెంట్స్ అడ్జస్ట్ చేసుకుంటానికి ఉంటుంది. జిప్ ఉన్నది. అలాగే హ్యాండ్స్ అనేవి స్లీవ్స్కి హ్యాండ్స్ అనేవి ఇక్కడ అటాచ్ చేసి ఉన్నాయి చూడండి. స్లీవ్స్ హ్యాండ్స్ ఇక్కడ ఉన్నాయి. ఇది ఒకటే ఎలా వచ్చింది. ఇది 1200 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ అనేది ఉంటుంది. హాఫ్ సారీ ఇది మీకు ఎలాగైనా యూస్ చేయొచ్చు. బ్లౌజ్ వేరేదన్నా లేదంటే ఇలా లెహంగా కిందన్నా యూస్ చేయొచ్చు. చాలా బాగున్నది. హాఫ్ సారీ కూడా చాలా బాగుంది చూడండి. అతను చాలా బాగుంది. ఇది ఒక్కటి మాత్రమే మీకు బ్లౌజ్ పీస్ లాగా లేకుండా ఇలా స్టిచ్ చేసేసి వచ్చింది, లెహెంగా లాగా వచ్చింది. అది మెయింటైన్ చేయండి. అందుకని ఇది 1200 rupees plus shipping charge. Back డోలీస్ ఉన్నాయి, మీరు అడ్జస్ట్ చేసుకుని కట్టుకుంటానికి. అలాగే లోన స్లీవ్స్ అనేవి అటాచ్ చేసి ఉన్నది. అట్ the same time చున్నీ కూడా మీకు ఏదైతే బార్డర్ ఉన్నదో దాంతోనే విత్ టాసిల్స్తో వచ్చి చాలా నీట్గా ఉన్నది. మొత్తం బుటీస్ అన్నీ వచ్చి చూడండి, అంతా కూడా చాలా అంటే చాలా నీట్గా వచ్చింది. ఇది క్లాత్ వచ్చేపాటికి ఇప్పటి వరకు నేను మీకు చూపించిన అన్ని క్లాతుల్లోనూ డిఫరెంట్గా ఉన్నది. చాలా సాఫ్ట్గా ఇటు పట్టు కాదు ఏదో చాలా డిఫరెంట్గా ఉన్నది, బాగున్నది, చాలా బాగుంది. చాలా సాఫ్ట్ వచ్చింది, వర్క్ అంతా కూడా బాగుంది. అలాగే చున్నీ, ఇది నెట్టెడ్ చున్నీ వచ్చింది. ఇదివరకు ఇందాక చూపించినట్టు పట్టు రాలేదు. దీని బ్లౌజ్ వచ్చేపాటికి బెనారసీ బ్లౌజ్ ఇచ్చారు, 1 మీటర్. సేమ్ అక్కడ మీకు ఏ కలర్ అయితే మాషిగరో కలర్ ఎలా అయితే కాంబినేషన్ వచ్చిందో సేమ్ అదే ఇవ్వటం జరిగింది. అట్ the same time అదే ఓణి ఇవ్వటం జరిగింది. మీకు మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అన్నీ నేను చూపించానని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మీకు నచ్చిన వాటిని కంపల్సరీ స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. వీటిలన్నిటి ప్రైస్ ఒక్కటి మాత్రం 1200 చెప్పాం, మిగిలిన అన్నీ కూడా 1000 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ అనేది ఉన్నది. మెయింటైన్ చేయండి చెప్పినది. మంచి కలర్ కాంబినేషన్ ఇది కూడా లైట్ బాగా మెంతి గ్రీన్ అంటారు కదా, మెంతి గ్రీన్ కలర్కి రాణి కలర్ మొత్తం పికాక్స్తో రావటం జరిగింది. అలాగే ఇక్కడ చిన్న బూటీ కూడా మీకు మొత్తం పికాక్స్ సిల్వర్ కలర్ పికాక్స్ రావటం జరిగింది. వీటికి బ్లౌజ్ వచ్చేపాటికి హాఫ్ పట్టు 1 మీటర్ పీస్ ఇవ్వటం జరిగింది. అలాగే చున్నీ ఇది నెట్టెడ్, సాఫ్ట్ నెట్టెడ్ చున్నీకి పంచదార కట్స్ వచ్చినాయి. ఇది కూడా 1000 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఛార్జ్. వీటిలో హాఫ్ శారీస్ ఇక్కడ వరకు నేను మీకు చూపించడం జరిగింది. మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. Thanks for watching.